మహావిశాఖ నగరపాలక సంస్థ మేయర్ పీఠం పైన టీడీపీ దృష్టి పెట్టింది. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఎజెండా మేరకు నగరంలో అభివృద్ధి జరగాలంటే జీవీఎంసీ పైన పట్టు ఉండాలని భావిస్తున్న తెలుగుదేశం అందుకు అనుగుణంగానే పావులు కదుపుతోంది. ఈ క్రమంలో పార్టీలో చేరేందుకు ఆసక్తి చూపుతున్న వైసీపీకి చెందిన సుమారుగా ఇరవై రెండు మంది కార్పొరేటర్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా తెలిసింది. ఇక వైసీపీ కార్పొరేటర్లు టీడీపీలో చేరే అవకాశం ఉంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నగర మేయర్ పదవి పైన టీడీపీ గురిపెట్టింది. అయితే మేయర్పై అవిశ్వాసం పెట్టాలంటే మరికొంతకాలం వేచి ఉండాలి. ఇక మేయర్, మున్సిపల్ చైర్మన్ పదవుల్లో ఉన్నవారు నాలుగేళ్లు కొనసాగేలా వైసీపీ ప్రభుత్వం చట్టం చేసింది. అందువల్ల మేయర్ పదవిని టీడీపీ చేజెక్కించుకోవాలంటే అసెంబ్లీలో గతంలో చేసిన చట్టానికి సవరణ చేయాలి. అందుకు కొంత సమయం పడుతోంది. ఇక ఈలోగా జీవీఎంసీలో స్టాండింగ్ కమిటీలు కైవసం చేసుకోవాలని నిర్ణయించింది. మేయర్ పీఠం కంటే ముందుగా స్టాండింగ్ కమిటీలను చేజిక్కించుకోవాలని నేతలు అభిప్రాయపడినట్టుగా తెలుస్తోంది. ఇక అభివృద్ధి జరగాలంటే జీవీఎంసీ పైన ప్రభుత్వానికి పట్టు ఉండాలని, అందుకు సంబంధించిన పనులకు ఆమోదం తెలిపే స్టాండింగ్ కమిటీలను కైవసం చేసుకోవాలనే అభిప్రాయానికి వచ్చారు. ఇందుకు అవసరమైన వైసీపీ కార్పొరేటర్లను టీడీపీలోకి తీసుకోవాలని నిర్ణయించారు. ప్రస్తుతం జీవీఎంసీలో తొంభై ఎనిమిది కార్పొరేటర్లు, టీడీపీకి ఇరవై ఏడు మంది కార్పొరేటర్లు ఉన్నారు. పార్టీలోకి ఇష్టపూర్వకంగా వచ్చేవారిని మాత్రమే తీసుకోవాలని నిర్ణయించారు. ఈ నేపథ్యంలో ఇవాళ వైసీపీ కార్పొరేటర్లు టీడీపీలో చేరినట్టుగా సమాచారం. తర్వాత జీవీఎంసీ సాధారణ సమావేశ నిర్వహణ తేదీని ప్రకటించే అవకాశం కూడా ఉంది. ఇక దీనిలో భాగంగానే స్టాండింగ్ కమిటీ ఎన్నికలను నిర్వహించాలని భావిస్తున్నారు.
కార్పొరేటర్స్ ఎవరు వచ్చినప్పటికీ కూడా ఎవరి మీద కూడా మేము ఎటువంటి బలవంతం చేయలే. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, గడిచిన ఐదు సంవత్సరాలుగా మీ ఆస్తులు ధ్వంసం చేస్తాం ఒకవేళ పార్టీ మీద రాకపోతే, పార్టీలోకి రాకపోతే, లేకపోతే మిమ్మల్ని కేసులు బనాయిస్తాను, లేకపోతే మిమ్మల్ని ఎక్కడికి కూడా తిరగనివ్వను అని ఒక దౌర్జన్యమైనటువంటి పాలన మనం గత ఐదు సంవత్సరాలుగా చూసాం. ప్రజాస్వామ్యాన్ని కాలరాస్తూ, ప్రజాస్వామ్య విలువలు కాలరాస్తూ ఒక నియంత పోకడలతో జరిగినటువంటి పాలన మనం చూసాం. కానీ ఇది అందుకే వారు అలా చేశారు కనుకనే వారిని ఇంటికి పంపించడం జరిగింది, వైసీపీ పార్టీని ఇంటికి పంపించడం జరిగింది. ఎవరైనా సరే ప్రజాస్వామ్యం విలువలు కాలరాస్తే ఎవరికైనా పట్టేది అదే గతి. కనుక మనం అందరం కూడా ప్రజాస్వామ్య విలువలు కాపాడడానికి ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు వారు తెలుగుదేశాన్ని సిద్ధాంతాలకు ఆకర్షితులై వచ్చినటువంటి వారు కావచ్చు, లేకపోతే జనసేన సిద్ధాంతాలకు ఆకర్షితులైనటువంటి వారు కావచ్చు, మేము స్వాగతం పలుకుతున్నాం. వారికి ఒక సముచిత స్థానం కూడా కల్పిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా ఒక నాయకుడు వచ్చాడు, కొంతమంది వచ్చేసరికి మరి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులతో కొంతమంది ఇబ్బంది పడేటటువంటి, ఎప్పటి నుంచో ఉన్నాం మేము ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి కొంతమంది వాపోతున్నటువంటి సందర్భం ఉంది. వారికి కూడా ఈ వేదిక మీద నుంచి మేము తెలియజేసేది, మీ కష్టాన్ని గుర్తించి ఖచ్చితంగా మీకు కూడా సముచిత స్థానం ఇస్తాం. కాకపోతే వస్తున్న వస్తున్నటువంటి వారిని మనం అడ్డుపడడం కరెక్ట్ కాదు. ఎప్పుడు కూడా నాయకత్వం అంటే ఒక పోటీతత్వం. కార్పొరేటర్స్ ఎవరు వచ్చినప్పటికీ కూడా ఎవరి మీద కూడా మేము ఎటువంటి బలవంతం చేయలేం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, గడిచిన ఐదు సంవత్సరాలుగా మీ ఆస్తులు ధ్వంసం చేస్తాం ఒకవేళ పార్టీ మీద రాకపోతే, పార్టీలోకి రాకపోతే, లేకపోతే మిమ్మల్ని కేసులు బనాయిస్తాను, లేకపోతే మిమ్మల్ని ఎక్కడికి కూడా తిరగనివ్వను అని ఒక దౌర్జన్యమైనటువంటి పాలన మనం గత ఐదు సంవత్సరాలుగా చూసాం. ప్రజాస్వామ్యాన్ని కాలరాస్తూ, ప్రజాస్వామ్య విలువలు కాలరాస్తూ ఒక నియంత పోకడలతో జరిగినటువంటి పాలన మనం చూసాం. కానీ ఇది అందుకే వారు అలా చేశారు కనుకనే వారిని ఇంటికి పంపించడం జరిగింది, వైసీపీ పార్టీని ఇంటికి పంపించడం జరిగింది. ఎవరైనా సరే ప్రజాస్వామ్యం విలువలు కాలరాస్తే ఎవరికైనా పట్టేది అదే గతి. కనుక.